హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రామచంద్రని సముద్రంలో తోసేసి రోజు ఆహారాన్ని ఇంటికి తీసుకువచ్చి చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే దూరం నుండి చామంతి రోజా చేతిలో ఉన్న రాజమణిహారాన్ని చూస్తుంది. అదేంటి, నాన్న దగ్గర ఉండవలసిన రాజమణిహారం అక్క దగ్గరికి ఎలా వచ్చింది అని అనుకుంటూ పరుగులు పెడుతూ రోజా దగ్గరికి వచ్చి, అక్క అక్క ఈ రాజమణిహారం నీకెక్కడిదక్క, నాన్న దగ్గరే కదా ఉండాల్సింది, నీ దగ్గరికి ఎలా వచ్చిందక్క చెప్పక్క అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి ఇది నా దగ్గర, నాకు అఘోర స్వామీజీ ఆశీర్వదించి మరీ నా చేతికి ఇచ్చి వెళ్ళాడు అని రోజా చెప్తుంది. లేదక్క, అఘోర స్వామి నీ చేతికి ఇవ్వడం ఏంటి, నువ్వేదో అబద్ధం చెబుతున్నావు, మర్యాదగా నిజం చెప్పక్క, ఇది నాన్న దగ్గర ఉండవలసిన రాజమణి హారం, ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి చేరింది అంటే నాన్నని ఏం చేశావో చెప్పక్క, నిన్నే అడుగుతుంది అని చామంతి నిలదీస్తూ ఉంటుంది. అఘోర స్వామీజీ ఆశీర్వదించి మరి నాకు మణిహారాన్ని ఇచ్చి వెళ్ళాడు అని చెప్తున్నాను కదా, నాన్న దగ్గర ఉండాల్సింది అంటావేంటి, నీకెన్నిసార్లు చెప్పాలి అని రోజా అరుస్తూ ఉంటుంది. మరి రోజా చెంపగలగొట్టైన రో చామంతి నిజం తెలుసుకుంటుందా అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.